జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. కర్కటే పూర్వ ఫల్గున్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ధనుర్మాస వ్రతాన్ని గోదాదేవి ఆచరించి మనకు తెలియజేసింది. ఆనాడు గోపికలంతా కాత్యాయని వ్రతాన్ని ఆచరించి శ్రీకృష్ణుని పొందినట్టుగా ఈనాడు గోదాదేవి 30 రోజుల పాటు ధనుర్మాస వ్రతాన్ని సంకల్పించింది. రోజుకు ఒక పాశురం చొప్పున పాట పాడుతూ స్వామిని మేల్కొలిపి స్వామిలో కలిసి వెళ్ళాలని ఒక అనుభూతి చెందింది గోదాదేవి. అసలు గోదాదేవి Srivalllipothuru లో శ్రీ విష్ణుచిత్తుల వారికి తులసీవనంలో లభించింది. తులసీవనంలో లభించింది కనుక ఆవిడ పేరు కోదై అని పేరు పెట్టాడు విష్ణుచిత్తుల వారు. వెంటనే తీసుకుని వచ్చాడు, ఇంట్లో పెంచుకుంటూ ఉన్నాడు అమ్మాయిని. దినదినం కూడా ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉన్నది. ఆమెలో భక్తి బాగా పెరిగిపోతూ ఉన్నది. ఈ విధంగా పెరుగుతూ పెరుగుతూ Srivalllipothuru లో వటపత్రశాయి అనే పెరుమాళ్లకు భట్టనాథుల వారు ప్రతిరోజు పుష్పకైంకర్యాన్ని సమర్పించేవారు. ఆ పుష్పకైంకర్యాన్ని సమర్పిస్తూ రోజు ఆవిడ చూస్తూ ఉన్నది గోదాదేవి. ఒక రోజున భట్టనాథులు ఆ పుష్పమాలను తయారు చేసి బుట్టలో పెట్టి బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు గోదాదేవి చూసింది పుష్పమాలికను. చూసి చాలా బాగుంది, అందంగా ఉంది అనుకున్నది. వెంటనే మెడలో ధరించింది. మళ్ళీ తండ్రి వచ్చేసరికి ఏర్పడకుండా మళ్ళీ బుట్టలో పెట్టింది గోదా. వెంటనే పెరియాళ్వారు వచ్చి స్వామికి సమర్పించాలని బుట్టలో తీసుకుని మాలను తీసుకుని వెళ్తూ ఉండగా దానిలో ఒక వెంట్రుక కనిపించింది. అయ్యో, వెంట్రుక కనిపించింది కదా, ఇది పనికిరాదు, ఉచ్చిష్టం అవుతుంది అని చెప్పేసి మళ్ళీ బుట్టలో పెట్టేశాడు. బాధపడ్డాడు. అప్పుడు పెరియాళ్వార్లు వెంటనే పెరియాళ్వార్ల స్వప్నంలోకి విష్ణు వటపత్రశాయి వచ్చి, మామగారు మీ అమ్మాయి ధరించిన మాలనే నాకు సమర్పించాలి ఇప్పటి నుంచి అని చెప్పేసి చెప్పగానే అప్పుడు విష్ణుచిత్తుల వారు చాలా ఆశ్చర్యపడ్డారు. భూదేవి వంశగా వచ్చావా తల్లి, లక్ష్మీమాత మా ఇంట్లో పెరుగుతున్నావా అని చెప్పేసి చాలా సంతోషపడి దినదినంగా పెరుగుతున్నది. ఆమె ఒకనాడు తండ్రితో చెప్పింది, నేను పెళ్ళంటూ చేసుకుంటే నా విగ్రహ రూపంలో ఉండే రంగనాథునే పెళ్ళాడుతానని చెప్పింది. ఆమె విగ్రహం అమ్మ, అది మనిషి రూపం కాదు కదా అంటే నాకు అదే కావాలి, ఆ రంగనాథుడి మీదే నేను మనసు పడ్డానని చెప్పి అంటున్నది గోదాదేవి.
ఆ వ్రతాన్ని ఆచరించుకోవాలి అని ఆ విల్లిపుత్తూరునే ఒక నందనవనంగా చేసుకుంది. అక్కడనే కొంతమంది గోపికలను తయారు చేసి ఆ ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాట పాడుతూ అనుభవించింది Goda Devi. దాన్నే Thiruppavai అంటారు. ఆ విధంగా ముందుగా వటపత్రశాయిని కొలిచింది, రెండవది కృష్ణుని భావించింది, మూడవది తిరుమలకు వెళ్ళి వెంకటేశ్వర స్వామిలో చేరుతాననుకున్నది. ఈ మూడు కాలేదు. తర్వాత తిరుమాలిరుంజోలైలో సుందరబాహు పెరుమాళ్ళకు మొక్కింది. నేను 108 గంగాల్లో పాయసం వండిపెట్టి నైవేద్యానికి సమర్పిస్తానని మొక్కుకున్నది. కానీ ఆ మొక్కు తీరలేదు. చివరికి శ్రీరంగనాథునిలో లీనమైపోయింది. ఆ విధంగా మనం కూడా 30 రోజుల పాటు ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి ఈరోజు భోగి. భోగి ఎందుకు వచ్చిందంటే రంగనాథుని కలవటం వల్ల భోగతనం వచ్చింది. అటువంటి భోగి నాడు మనం కళ్యాణం చేయటంలో చాలా ఇదిగా ఉంటాం. ఈరోజు భోగి నాడు అమ్మను రంగనాథుని కలిపి కళ్యాణోత్సవం చేసి ఆ కళ్యాణోత్సవం యొక్క ఫలాన్ని మనం పొందడమే భోగి. ఈరోజు సాయంత్రమే మనకు మకర సంక్రమణ ప్రారంభమవుతోంది. 8:46 అనురాధ నక్షత్రంలో మకరుడు ప్రవేశిస్తున్నాడు. అప్పటి నుంచి మనకు రేపు మకర సంక్రమణం, ఎల్లుండి కనుమ పండుగతో ఈ సంక్రాంతి పర్వదినాలు ఎల్లుండితో పూర్తవుతాయి. ఇది Goda Devi యొక్క అనుభవం. ఈ రోజుతో రంగనాథుని కలవటం వల్ల మనం ఇక్కడ గోదా రంగనాథ కళ్యాణ ఉత్సవాన్ని చేసి అమ్మ కటాక్షాన్ని పొందాం. జై శ్రీమన్నారాయణ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం Gnananidhi Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.